గారు రెడీగా ఉండాలి.
జై బాబా అరుణ గారు.
జై బాబా.
అందరికీ జై బాబా అండి. మన భాగ్యం మెహర్ ప్రభు చరిత్రం చిన్న గ్రంథ రూపంలో రామకృష్ణయ్య గారు రాసిన పుస్తకంలోని విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. అంటే ఈ గ్రంథంలో ప్రభు యొక్క చరిత్రలో మనం బాబా అంటే అవతారం ఎలా కిందకి దిగి వస్తుంది, బాబా యొక్క చిన్ననాటి విషయాలు, బాల్యం అండ్ బాబా చేస్తున్న విశ్వ కార్యక్రమాలు. ఏ కార్యక్రమంలో ఉన్నామంటే నవజీవనం. నవజీవనంలో మనం ఉన్నామండి. అంతకు ముందుగా ఈ పుస్తకం ముందు స్టార్టింగ్ ఒక చాలా చక్కటి బాబా సందేశాన్ని రామకృష్ణ గారు ఇక్కడ తెలియపరిచారు. ఆ సందేశాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. బాబా అంటారు, నేను ఏ వర్గాన్ని, సమాజాన్ని, సంస్థని ఏర్పరచుటకు రాలేదు. అంతేకాక కొత్త మతాన్ని స్థాపించుటకు రాలేదు. నేను ఇచ్చే మతం అనేకత్వం నుండి ఏకత్వం అనే జ్ఞానాన్ని ప్రబోధిస్తుంది. నేను సమస్త మానవాళిచే చదివించే పుస్తకం ఏమిటంటే జీవన జ్ఞాన రహస్యాలను కలిగి ఉన్న హృదయమనే సంగ్రహాన్ని. నేను మనస్సు మరియు హృదయాలను సరైన రీతిలో సమ్మేళనం గావిస్తాను. నేను అన్ని మతాలను, వివిధ సాంప్రదాయాలను పునర్జీవింపజేసి వాటిని ఒకే తీగపై నుండే స్థాయిల వలె పునర్నిర్మిస్తాను అన్నారు మెహర్ బాబా. మరి నవజీవనం విషయంలో ఎంతవరకు మనం తెలుసుకున్నామో ఒక్కసారి క్లుప్తంగా ఒక్కసారి తలుచుకుని ఈ రోజు విషయంలోకి వద్దామండి. లాస్ట్ వీక్ నవజీవనంలో బాబా ఈ నవజీవనం గురించి ఏం చెప్పారు అంటే, బాటసారుల వలె భిక్షాటన చేస్తూ రేపటి గురించిన ఆలోచన లేకుండా, ఏది ఆశించక, ఏ సహాయాన్ని అర్థించకుండా, ఎక్కడికి వెళతామో ఎప్పుడు తిరిగి వస్తామో అనే ఆలోచన లేకుండా గడిపే నవజీవనం అని చెప్పారు. అది ఎప్పుడు ప్రారంభించారు బాబా? 1949 అక్టోబర్ 16న ప్రారంభమైంది నవజీవనం కూడా. ఈ నవజీవనంలో పాటించవలసిన నియమాల గురించి కూడా బాబా సూచించారు. బాబా ఏమన్నారంటే, డబ్బు ముట్టుకోకూడదు, ఆహారాన్ని మాత్రం భిక్ష ద్వారా స్వీకరించవచ్చు, దేనికి దుఃఖించకూడదు, బాబాను పెద్దన్నయ్యగా భావించాలి, అవతారుడిగా భావించి ఆయన నుండి ఎట్టి సహాయాన్ని ఆశించకూడదు, ఎవరు తప్పు చేసినా శిక్ష బాబాయే అనుభవించేవారు, బాబా ఆదేశించగానే ఆదేశం పొందిన వారు బాబాను మెల్లగా కాకుండా బాబా ఎలా కొట్టమని అడిగితే అలా గట్టిగా కొట్టాలి అని కూడా, అలా చెయ్యకపోతే బాబాకు అవిధేయత చూపిన వారు అవుతారని ఈ నవజీవనంలో పాటించవలసిన నియమాలలో బాబా చెప్పింది. ఈ నవజీవనంలో కూడా 16 మంది పురుషులు, 4 స్త్రీలు వారి అంగీకారాన్ని బట్టి ఎంపిక చేస్తారు.
1949 అక్టోబర్ 16న ఉదయం 3 గంటలకే అందరూ సిద్ధమై ప్రయాణానికి బయలుదేరారు. బెల్గాం చేరారు. ఈ నవజీవన నియమాలు ఎంత కఠినంగా బాబా అనుసరించేవారో తెలిసే ఒక ఉదంతాన్ని కూడా మనం తెలుసుకున్నాం. అది దౌలత్ సింగ్ సందర్భం. దౌలత్ సింగ్ వాళ్ళ కుమార్తె వివాహానికి సమయంలో అక్కడ లేకపోయానని బాధపడుతుంటే, అంటే ఆ నియమాలను ఉల్లంఘించారని బాబా వెళ్ళిపోమంటారు. దానివల్ల అతను వెళ్ళిపోతూ కూడా నీవు నవజీవన నియమాలు పాటించవచ్చు అంటారన్నమాట. అతను అవి పాటిస్తాడు. దానికి బాబా చాలా సంతోషిస్తూ బాబా దౌలత్ సింగ్ వద్దకు వెళ్ళి అంటారు, నాతో ఉండి నవజీవనం గడిపిన వారికంటే నా నుండి దూరంగా ఉండి అవమానాలను కూడా సంతోషంగా భరించి నవజీవన నియమాలను తప్పక పాటిస్తూ నా ఆదేశానుసారం నడుచుకున్న నీవే అధికుడవు, ధన్యుడవు, నీ విధేయతకు నేను సంతోషించాను అనే అద్భుతమైన ఆశీస్సుని దౌలత్ సింగ్ పొందుతాడండి. భాగ్యశాలి ఆయన. ఆయన గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత బాబా సహచరులతో నవంబర్ 12వ తేదీన రైలులో కాశీకి బయలుదేరతారు. కాశీ నుండి బయలుదేరి నవజీవన కఠిన నియమాలతో ఆచరించాలని బాబా నిర్ణయించుకుంటారు. అంటే ఇంకొంచెం కఠినతరం చేస్తారు ఆ నియమాలను కూడా. దానికి ప్రారంభంలోనే కాశీలోనే బాబా ఆ నవజీవనానికి శిక్షణ ఇస్తారు. ఆహారం భిక్ష అడిగి పొందడం ఎలాగో కాశీలోనే నేర్పబడిందని కిందటి వారం తెలుసుకున్నామండి. మరి ఈ రోజు విషయంలోకి వద్దాం. కాళ్లజోళ్ళు లేకుండా ఉట్టి పాదాలతో వెళ్ళాలి. చేతిలో ఇత్తడి అక్షయ పాత్ర ధరించాలి. కాషాయి రంగు బట్టతో చేసిన ఒక జోలే భుజానికి తగిలించుకోవాలి. ఈ జోలిలో వండిన ఆహారానికి, గోధుమ పిండికి, బియ్యానికి వేరే వేరే సంచులు ఉండాలి. అంటే ఒకటే సంచి కానీ జేబులు ఉంటాయి అన్నమాట. అది దేనికంటే ఒకటి ఆహారానికి, వండిన ఆహారం ఏదైనా ఉంటే వేయడానికి, అన్ని మిక్స్ అయిపోకుండా అట్లా తయారు చేస్తారు దాన్ని. ఒకటి ఏంటంటే ఆహారానికి, ఒకటి గోధుమ పిండికి, ఒకటి బియ్యానికి. భిక్షలో డబ్బులు తీసుకోరాదు. ఎవరైనా పొరపాటున భిక్ష పాత్రలో డబ్బులు వేస్తే వారే మళ్ళీ తీసుకోవాలి. సహచరులు వారి చేతితో డబ్బు తాకరాదు. భిక్ష ఆడవారి నుండి మగవారి నుండి కూడా పొందవచ్చును, కానీ ఆడవారిని తాకరాదు. మగవారిని భాయి ప్రేమ్సే భిక్షా దీజియే అని, ఆడవాళ్ళనైతే మాయి ప్రేమ్సే భిక్షా దీజియే అని అడగాలి. ఒక ఇంట్లోనే భిక్ష అడగాలి. ఆ ఇంట్లో భిక్ష దొరకకపోతే ఇంకొక ఇంటికి వెళ్ళాలి. భిక్షలో తీసుకున్న ఆహారం ఎంత ఉన్నది, ఎలా ఉన్నది పరీక్షించకుండా భిక్ష దొరకగానే జోలిలో వేసుకుని తెచ్చి బాబా ముందు పెట్టాలి.
సహచరులందరూ భిక్షగా తెచ్చిన ఆహారాన్ని బాబా కలిపి అందరికీ ఒక ముద్ద ఇచ్చేవారు. అదే వారికి ఆ రోజుకి ఆహారం. బాబా డాక్టర్ నాథ్ ఇంట్లో భిక్ష పుచ్చుకునే సమయంలో ఆహారంలోని బంగాళాదుంప ముక్కలు కింద పడ్డాయి. బాబా వంగి అవి తీసుకుని జోలులో వేసుకున్నారు. భగవంతుడు నీ ఇంటికి భిక్షకు వస్తే అతడు కింద పడిన ఆహార పదార్థాలను కూడా తీసుకుని జోలులో వేసుకుంటాడు అని డాక్టర్ నాథు ఎప్పుడో పురాణాల్లో చదివాడు. అంతవరకు బాబా దివ్యత్వం గురించిన అవగాహన లేకుండానే బాబాకు ఆయన సహచరులకు బాబా విధించిన షరతులన్నిటికీ ఒప్పుకొని ఏర్పాట్లు చేశాడు. కానీ ఈ సంఘటన వల్ల బాబా సాక్షాత్తు భగవంతుడని నమ్మకం కలిగింది డాక్టర్ నాథ్కి. తన నమ్మకం బాబా ప్రేమికుడైన డాక్టర్ ఖరే గారి తండ్రి ద్వారా ఆయన ఈ యుగ అవతారుడైన మెహర్ బాబా అని రూఢి అయింది. డాక్టర్ ఖరే నాథ్ ఇంట్లో బాబా భిక్ష తీసుకునే సమయంలో బాబా అనుమతి లేకుండా ఫోటో తీయించాడు. కానీ బాబా చిత్రం ఆ ఫోటోలో పడలేదు. మరునాడు బాబా అనుమతితో తీసుకున్న ఫోటోలో బాబా చిత్రం స్పష్టంగా వచ్చింది. కాశీ అంటే బనారస్ నుండి బాబా తన సహచరులతో సారనాథ్ వెళ్ళి అక్కడ 12 రోజులున్నారు. సారనాథ్ బౌద్ధ మతస్థులకు పవిత్ర క్షేత్రం. గౌతమ బుద్ధుడు తన శిష్యులకు మొట్టమొదట ఉపదేశం చేసిన స్థలం సారనాథ్లోనే ఉంది. అశోక చక్రవర్తి బౌద్ధ మత అవలంబికుడైన తర్వాత నిర్మించిన 3 స్తూపాలు సారనాథ్లోనే ఉన్నవి. ఈ స్థలంలోనే బాబా కాలినడకన కఠోరమైన నవజీవనం ప్రారంభించే ముందు తన సహచరులతో కలిసి ప్రార్థన చేశారు. సారనాథ్లో కూడా బాబాకు వారి సహచరులకు వసతి సౌకర్యాలు డాక్టర్ రాదు ఏర్పాటు చేశారు. బాబాకు నివాసం ఏర్పరిచిన బంగళాలో ఒక ముసలి తోటమాలి ఉండేవాడు. అతడు నిరంతరం రామనామాన్ని స్మరించేవాడు. ఎంతో తృప్తిగా జీవించేవాడు. బాబా సహచరులు స్త్రీ మండలిలోని డాక్టర్ గోహెర్ ఆ తోటమాలిని నీకేమైనా కావాలా అని అడిగితే, నాకు ఠాకూర్ అంటే కృష్ణుణ్ణి ఠాకూర్ అనేవారు అప్పుడు, అన్నీ ఇచ్చాడు, ఏమీ అవసరం లేదు అని చిరునవ్వుతో సమాధానం చెప్పాడు అతను. బాబా సహచరులు మరీ మరీ అడగగా ఒక అగ్గిపెట్టి ఇవ్వమన్నాడు. బాబా సంతోషించి అతనికి ఒక సాలువా బహుకరించారు. భగవంతుడే తనకు ఆ సాలువా ఇచ్చాడని తోటమాలి చెప్పాడు. డిసెంబర్ 12వ తేదీన ఉదయం సారనాథ్ నుండి కాలినడకన బాబా తన సహచరులతో ప్రయాణం ప్రారంభించారు.
వారితో పాటు ఒంటె బండి, ఎద్దుల బండి, సవారీ బండి, 2 ఆవులు, 2 గాడిదలు, ఒక తెల్ల గుర్రం ఉన్నాయి. సహచరులందరూ తెల్ల కఫ్ని, ఆకుపచ్చ తలపాగా, తెల్ల చెప్పుల జోళ్లు వేసుకున్నారు. ఈ బృందాన్ని చూచి ప్రజలు యాత్రికులుగాను ఆధ్యాత్మిక బాటసారులుగాను భావించి గౌరవించేవారు. కొందరు సర్కస్ బృందంగా భావించేవారు. కొత్త ప్రదేశానికి చేరగానే పిల్లలు, స్త్రీలు వీరి చుట్టూ చేరేవారు. స్త్రీలు మాత్రం ఎద్దుల బండిలో కూర్చునేవారు. ఉదయమే నడక ప్రారంభించి మధ్యాహ్నానికి ముందు ఊరు వస్తే అందరూ ఊరి బయట మకాం చేసి కొందరిని భిక్షకై ఊర్లోకి పంపించేవారు. వచ్చిన దానిని బాబా కలిపి అందరికీ పంచేవారు. రాత్రిలో చెట్ల కిందనో ఆరు బయటనో విశ్రమించేవారు. ఈ భిక్షాటనలో వింత వింత అనుభవాలు పొందారు. బాబా సహచరులు పట్టణాల్లో విద్యావంతులుగా కనిపించే పెద్ద మనుషులు వీరిని చూసి, భిక్ష అడగడానికి సిగ్గులేదా? ఏదో పని చేసుకుని జీవనోపాధి గడపొచ్చు కదా అని తిట్టి పంపేవారు. అవతారినికి ఆయన సహచరులకు భిక్ష పెట్టే భాగ్యానికి నోచుకోవాలి కదా. పల్లెటూళ్లలో బీదవారి ఇళ్లలో భిక్ష ప్రేమతో గౌరవభావంతో పెట్టేవారు. ఒకరోజు ఊరు సమీపించగానే బాబా స్త్రీలను ఆకలిగా ఉందా అని అడిగారు. వారు అవును బాబా అనగానే బాబా ఇరిచిని భిక్షకై దగ్గరలోని ఊరికి పంపించారు. ఇరిచి వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగి, మాయి ప్రేమ్సే భిక్షా దీజియే అని అడిగాడు. ఆ ఇంటిలోని స్త్రీ ఇంటిలో పిండి ఏమీ లేదని చెప్పడానికి వచ్చింది. నిజంగానే ఆమె ఇంట్లో ఏమీ లేదు. కానీ ఇరిచిని చూసిన తర్వాత ఆమె అతన్ని ఊరికే పంపించడానికి మనసొప్పలేదు. పొరిగింటికి వెళ్ళి గోధుమ పిండి అప్పుగా తెచ్చి వేడివేడి రొట్టెలు కూర చేసి ఇరిచికి భిక్ష పెట్టింది. వేరే ఇంటికి వెళ్ళవద్దని ఆమె ఇరిచిని అంతవరకు బతిమలాడి కూర్చోబెట్టింది. అవతారినికి ఆయన సహచరులకు ప్రేమతో భిక్ష పెట్టిన ఆ ఇల్లాలు ఎంతటి ధన్యురాలో కదా. ఆ రొట్టెలను బాబా అందరికీ పంచారు. ఆ రోజు తిన్న ఆ రొట్టెలు కూర రుచించినంతగా మరెన్నడూ ఎంత మంచి ఆహారమైనా రుచించలేదని సోదరి మణిజ చెప్పారు. రోజు 17 నుండి 20 మైళ్ళు నడిచేవారు. 4 రోజుల ప్రయాణం తర్వాత జువాన్పూర్ చేరుకున్నారు. అక్కడ 4 రోజులున్నారు. ఊరి బయట చెట్ల కింద ఉన్నారు. జువాన్పూర్ నుండి మొరదాబాదుకు రైల్లో వెళ్లారు. నవజీవనంలో ఉన్నందున వారు డబ్బు ముట్టుకోకూడదు. బాబా ఇరిచిని ఇంకొక సహచరుణ్ణి పంపించి ఊళ్ళో వారి మనసుకి మంచి దాతగా తోచిన వ్యక్తిని మురదాబాదుకు టిక్కెట్లు ఏర్పాటు చేయవలసిందిగా అడగమన్నారు. అలాగే వారిద్దరూ ఒక వర్తకుని దగ్గరికి వెళ్ళి తాము యాత్రికులమని, హరిద్వార్కు వెళుతున్నామని చెప్పి వారికి మురదాబాద్ వరకు రైలు ఛార్జీలు ఏర్పాటు చెయ్యాలని కోరారు.
తమ పెద్దన్నయ్య మరియు నలుగురు స్త్రీలు మొదటి తరగతి టిక్కెట్లు, మిగిలిన వారికి మూడో తరగతి టిక్కెట్లు కావాలని అడిగారు. ఆ వర్తకుడు అంగీకరించి దానికి కావలసిన డబ్బు లెక్కించి ఇవ్వమని గుమాస్తాకు చెప్పాడు. ఇరిచన్నాడు, మేము ఆ డబ్బు ముట్టుకోము అన్నారు. మీరే రైల్వే స్టేషన్కి వచ్చి టిక్కెట్లు కొని ఇవ్వాలని చెప్పారు. ఆ వర్తకుడు అన్ని షరతులకు అంగీకరించి ఉదయం 3 గంటలకే గుమాస్తాని పంపించి వారికి కావలసిన టిక్కెట్లు కొని ఇచ్చే ఏర్పాటు చేశాడు. నిరాశ నిస్పృహలతో గడిపే నవజీవనంలో కూడా సర్వజ్ఞుడైన బాబా తన నుండి నవజీవనంలో ఏ సహాయాన్ని కోరరాదని చెప్పినా వారి అవసరాలన్నీ అలా తీర్చబడుతూ ఉండేవి. అంటే బాబా డబ్బు లేకపోయినా బాబా వెళ్ళమన్న వెంటనే బాబా మా దగ్గర డబ్బు లేదు, ఎవరిని అడగాలి, మాకెలా తెలుస్తుందని క్వశ్చనింగ్ లేదండి. అందుకే హఫీజ్ మహాకవి అంటాడు, ధూళిగా మారిపోవాలి అని. అంటే ఇంక అక్కడ మన బుద్ధి మన తెలివి ఏమీ వాడడం ఉండదు. బాబా ఏం చెప్తే అది వెళ్ళి చేసడమే. అలా చేయడం వలన ఆ సహాయం అందింది అని రాస్తున్నారు ఇక్కడ. బాబా ఏమీ సహాయం చెయ్యనని అనకపోయినా సర్వజ్ఞుడైన బాబా తన నుండి నవజీవనంలో ఏ సహాయాన్ని కోరరానని చెప్పినా కూడా అవసరాలన్నీ బాబా తీర్చారు అని రాస్తున్నారు ఇక్కడ. సహచరులందరికీ ఒక గొంగళి మాత్రమే ఉంది. అంటే కప్పుకునే దుప్పటి అయ్యుండొచ్చు. చలి బాగా ఉండడంతో ఆరు బయట తోటల్లో పడుకోవలసి ఉన్నందున వారు చలి బాధకు గురైనారు. మొరదాబాద్ నుండి బయలుదేరే ముందు ఢిల్లీ నుండి ఒక వర్తకుడు, అతని కొడుకు టాంగాలో పెద్ద పెద్ద సరుకుల మూటలు తెచ్చి బాబా వాటిని భిక్షగా స్వీకరించాలని కోరాడు. బాబా అనుమతితో మూటలు విప్పి వారు తెచ్చిన దుప్పట్లు, రగ్గులు, ఉన్ని బట్టలు ఆ సహచరులందరికీ పంచారు. అందరికీ సరిగ్గా సరిపోయాయి. అవసరానికి ఆ వస్తువులను కానుకగా తీసుకువచ్చిన వారి ప్రేమకు బాబా సంతోషించారు. మొరదాబాద్ నుండి నజీబాబాద్ వరకు మీదుగా డెహ్రాడూన్కి వెళ్లారు. డెహ్రాడూన్లో కాలినడకన చేసిన ప్రయాణం అంతమైంది. కానీ బాబా విధించిన నవజీవనం అలా కొనసాగుతూనే ఉంది. నవజీవనంలో బాబా సహచరులకు ఆహారం మీద ఉండే ఇష్టాయిష్టాలను లేకుండా చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భిక్ష ద్వారా వచ్చిన ఆహారాన్ని అందరికీ సమానంగా పంచేవారు. అది కొంతమందికి రుచించేది కాదు. ముఖ్యంగా డాక్టర్ గనికి అస్సలు రుచిగా ఉండేది కాదు. ఓసారి డాక్టర్ గని హోటల్కి వెళ్ళి అతనికి ఇష్టమైన ఆహారాన్ని భుజించడానికి బాబా అనుమతించారు. అతనితో పాటు డాక్టర్ నీలును కూడా పంపి డాక్టర్ గని ఏమి తింటే అదే ఆహారం నీలును కూడా తినమన్నారు బాబా. డాక్టర్ నీలు బ్రాహ్మడు, ఎప్పుడూ మాంసాహారం తినలేదు. ఆ రోజు గని మాంసాహారం తిన్నందున బాబా ఆజ్ఞ ప్రకారం అతడు కూడా డాక్టర్ గనితో పాటు మాంసాహారం తిని బాబా ఆజ్ఞను శిరసావహించి బాబా మెప్పు పొందాడు డాక్టర్ నీలు. మనం నోటి ద్వారా లోనికి తీసుకునే ఆహారం కంటే నోటి ద్వారా బయటికి వచ్చే అంటే మాట్లాడే మాటకు చాలా ప్రాధాన్యం ఉంది అన్నారు బాబా. మరొకసారి డాక్టర్ గని కోరిక మన్నించి బాబా అతనికి ఇష్టమైన ఆహారం తినడానికి అనుమతినివ్వడమే కాకుండా తగినంత డబ్బు కూడా ఇప్పించారు. డాక్టర్ గని మంచి హోటల్కి వెళ్ళి సుష్టుగా భోజనం చేసి సర్వర్కి బహుమానం అంటే టిప్పు కూడా ఇచ్చి దర్జాగా బయటకొచ్చాడు. మరునాడు బాబా అతన్ని పిలిచి క్రితం రోజు తిన్న హోటల్కి వెళ్ళి భిక్ష అడిగి తీసుకురమ్మన్నారు. అలాగే గని వెళ్ళి భిక్ష అడిగాడు. హోటల్లోని సర్వరు అతన్ని గుర్తించి, నిన్న టిప్పు ఇచ్చిన అతను ఈరోజు భిక్ష అడుగుతున్నాడేమిటా అని ఆశ్చర్యంగా గనికేసి చూస్తున్న లెక్క చేయకుండా భిక్షమడిగి బాబా ఆజ్ఞను పాటించాడు డాక్టర్ గని. అంటే మాన అవమానాలను సమంగా భావించి అహాన్ని పోగొట్టుకునే శిక్షణను మండలి వారందరూ బాబా పర్యవేక్షణలో పొందారు. నజీబాబాద్లో ఉండగా బాబాకు వారి పరివారానికి భిక్ష ఇవ్వడమే కాకుండా బాబా నజీబాబాద్లో ఉన్న నాళ్లు ఒక ధనిక కుటుంబంలోని స్త్రీలు బాబా దర్శనం కూడా కోరకూడదనే షరతు విధించినా సమ్మతించి బాబా ఆహారం ప్రతి పూట శ్రద్ధగా తయారు చేసి పెట్టేవారు. వారి శ్రద్ధాశక్తులకు ప్రేమతో చేసిన సేవకు బాబా సంతోషించి వారికి తన దర్శన భాగ్యాన్ని కలగజేశారు. నవజీవనంలో ఉన్న ఆయన కరుణామయుడే కదా. బాబా ప్రీతికి పాత్రులైన ఆ కుటుంబ సభ్యులెంతో ధన్యులు. బాబా డెహ్రాడూనికి చేరకపూర్వమే బాబా ప్రేమికుల్లోనొకరైన నారావాల ఇంటికి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. నారావాల ఇంటిని ఎంతో శ్రమతో వెతుక్కుంటూ వచ్చి ఆ ఇంటిని చూడగానే అవును ఇదే ఇల్లు, ఇదే ఇల్లు అని పోల్చుకుంటూ ఆ ఇంటిలోని బాబా ఫోటోను గుర్తించి ఆయనే ఆయనే అని చెప్పాడు. నారావాల, మీరెవరు? మీరు చెప్పేది నాకు సరిగా అర్థం కావటం లేదు, దయచేసి వివరంగా చెప్పండి అన్నాడు నారావాల. ఆ వ్యక్తి అన్నాడు, నా పేరు తోడే సింగు, నేను ఆలీఘర్లో వెన్న వ్యాపారం చేస్తాను. నాకు కల్లో ఒకరోజు ఈ ఫోటోలోని మహానుభావుడు కనిపించి నాకు నా సహచరులకు భోజనం ఏర్పాటు చెయ్యకూడదా అని అడిగాడు. ఎవరో తెలియకపోయినా ఆ తేజస్సును బట్టి ఆయన సత్పురుషుడు అని భావించాను. అది దైవానుగ్రహంగా అనుభూతి పొంది నేను ఆయన పాదాలను సృశించాను. ఆయన నన్ను లేవనెత్తి, నేనిప్పుడు డెహ్రాడూన్లో ఉంటున్నాను, అక్కడికి వచ్చి నాకు సేవ చెయ్యి, మాకు భోజనాలు ఏర్పాటు చెయ్యి అని మీ ఇల్లు బాబా చూపించారు అన్నాడు. అన్ని సామాన్లు తీసుకుని వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చాను. మీరు ఈ సరుకులను ఆ మహాత్మునికి ఇప్పించాలి అన్నాడు ఆ వ్యక్తి.
నారావాల తోడే సింగుకు నవజీవనంలోని నియమాలను అనుసరించి బాబా గురించి చెప్పకూడదు. కావున మొదట తనకేమీ తెలియదని చెప్పినా బాబా కలలో ఇచ్చిన ఆదేశాలపై ఆయనకు అంటే తోడే సింగుకు గల విశ్వాసం, శ్రద్ధాశక్తులను చూచి బాబా వచ్చేదాకా వేచియుండమని, బాబా అనుమతిస్తే అతనిని ఆ బాబా వద్దకు తీసుకెళ్తానని చెప్పాడు నారావాల. బాబా డెహ్రాడూన్కు వచ్చిన తర్వాత నారావాల తోడేసింగ్ గురించి చెప్పాడు. బాబా తోడేసింగ్ని తన వద్దకు తీసుకుని రావడానికి అంగీకరించారు. తోడేసింగు శ్రద్ధాశక్తులకు, ప్రేమకు బాబా ముగ్ధులై అతడు తెచ్చిన వెన్న, ఆహార పదార్థాలను స్వీకరించి తోడేసింగుతో, ఈ అపక్వమైన ఆహార పదార్థాలతో మా కడుపులెలా నిండుతాయి, ఎవరు వండి పెడతారు అని అన్నారు బాబా. ఆ వెంటనే తోడేసింగు, బాబా మీరు అనుమతిస్తే నా కుటుంబ సభ్యులందరినీ తీసుకొచ్చి మీకు కావలసిన ఆహార పదార్థాలను తయారు చేసి పెట్టి మీ సేవ చేసుకుంటాను అన్నాడు. బాబా అనుమతించారు. తోడేసింగ్ వెళ్ళి తన భార్య, పిల్లలను, సోదరిని తీసుకువచ్చి బాబాకు ఆయన సహచరులకు రుచికరమైన ఆహారం వండిపెట్టి డెహ్రాడూన్లో బాబా ఉన్నన్నాళ్ళు ఆయన సేవ చేసుకున్నాడు. ప్రతిరోజు తాజా కూరలు, సరుకులు టాంగాలో తీసుకుని వచ్చి కావలసిన పదార్థాలను తయారు చేయించేవాడు. నవజీవనంలో భిక్షతో ఆకలి తీర్చుకున్న బాబా బృందానికి మంచి రుచికరమైన ఆహారాన్ని అందించి బాబా కృపకు పాత్రుడైనాడు. తోడేసింగు డెహ్రాడూన్ నుండి వెళ్ళిన తర్వాత కూడా తోడేసింగ్ వ్యాపారంలో ఆసక్తి మాని ఇంటిలో అన్నసత్రాన్ని నడిపి అందరికీ అన్నదానం చేశాడు. సంపాదన లేకుండా అంత అన్నదానానికి ఖర్చు చేస్తే ఎలా గడుస్తుందని అడిగిన వారికి బాబాజానే అని చెప్పేవాడు. బాబా ప్రేమలో మస్తుగా మారిన తోడేసింగ్, అతని కుటుంబ సభ్యులు ధన్యులు. ఆయన పేరు అప్పటి నుండి బాబాజానే అనే వ్యవహారంలోకి వచ్చింది. ఇవి అండి నవజీవనంలో విశేషాలు. ఇంకా చాలా ఉన్నాయి, అద్భుతంగా ఉంటాయి. మరి మళ్ళీ వారం తెలుసుకుందాం. అవతార్ మెహెర్ బాబా కీ జై. జై బాబా హరుణ గారు.
జై బాబా అండి, జై బాబా. తక్కువ సమయంలో దివ్య ప్రీతముని జీవిత చరిత్ర ఎంతో చక్కగా వివరిస్తూ నవజీవన ఘట్టం గురించి కూడా చక్కని వర్ణనతో చేశారు. మీకు.